కాకినాడ రూరల్ మండలం చీడిగ బెరాకా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో కుష్ఠరోగుల పరిచర్య కార్యక్రమంలో భాగంగా సుమారు 100 మందికి రెవరెండ్ బత్తుల దివాకర్ చేతుల మీదుగా నూతన వస్త్రాలు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా కార్యక్రమం అధ్యక్షులు రెవరెండ్ విజయ్ కుమార్ మాట్లాడుతూ బెరాకా ప్రార్థనా మందిరం వ్యవస్థాపకులు మరియు United Pastors Prayer Association chairman Reverend Diwakar దర్శనం ప్రకారం 2001లో క్రీస్తు సేవకు అంకితమై ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. దేవుని పరిచర్య వలన సకల మానవాళికి మంచి జరగాలనే ఉద్దేశంతో ప్రతి ఏటా ఏప్రిల్ నెలలో కుష్టి రోగులకు, వృద్ధులకు, వికలాంగులకు, HIV బాధితుల కోసం పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. అందులో భాగంగానే శనివారం కుష్ఠవ్యాధి వారి పరిచర్య కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. అనంతరం రెవరెండ్ దివాకర్ మాట్లాడుతూ ఎన్నో కష్టాలు పడిన తనకు దేవుని సంకల్పం ద్వారా ప్రతి సంవత్సరం కుటుంబ సభ్యులు, సంఘ సభ్యుల సహకారంతో పేదవారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం వచ్చిన వారందరికీ ప్రేమ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Reverend Moshe, Salman Raj, Joseph Prasad, Peter, David Raj, Peturu, Chiranjeevi, హానోకు, బెరాకా youth సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కుష్ఠరోగుల పరిచర్య 100 మంది వృద్ధులకు మరియు కుష్ఠరోగులకు బట్టలు ఇవ్వడం అనేది ఒక ప్రత్యేక స్థానం, దేవుడి ఇచ్చిన దర్శనం. ఆ విధంగా సంఘం యొక్క సహకారంతో మరి ఏటాటి ఈ కార్యక్రమం చేస్తున్నాం. దేవునికి మహిమకరంగా మరి జరుగుతుంది. అంతేకాకుండా మరి సంఘం యొక్క సహకారంతో ఎటువంటి ఫండ్స్ లేకుండా దేవుని కృప వల్ల ఈ కార్యక్రమం జరిగిస్తున్నాము. ఇదంతా మరి తోటి దైవ సేవకులు, సంఘము అందరు కలిసి చేస్తున్న పరిచర్య మరి చక్కగా జరగాలని మీరు అనేక మంది సహకారంతో జరుగుతుంది. దేవుడు ఇది ఇంకా ముందుకు నడిపించాలని వందనాలు చేస్తూ సంఘం ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును కాక.
దివాకర్ అయ్య గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తూ ఉన్నాను.
చప్పట్లు కొడతారు, చక్కగా గ్రీటింగ్స్ ఇచ్చి తన అనుభవాల్ని పంచుకున్నటువంటి మరి ఉపవాసం అంటే కలిసి ఉండడం, ఆ కలిసి ఉండడంలో ప్రేమ కలిగి ఉండాలి. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మరి మన మధ్య అత్యంత సన్నిహితులైనటువంటి మరి మోషే గారు ఉన్నారు. ఒక పావు గంట లోపులోనే మీకు వాక్యం అందిస్తారు. ఆయన చెప్పే ప్రతి మాట గంటల వాల్యూగా ఉంటుంది. చప్పట్లు కొడుతూ ఆహ్వానించుకుందారు.
Praise Lord. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దైవజనులకు ప్రత్యేకమైన వందనాలండి. చాలా మీటింగ్కి వెళ్తుంటాము. ఈ మీటింగ్ కొంచెం రెడీగా ఉంది, ఎండగా కూడా ఉంది. అందరికి వచ్చిన పాట, నీవు సహోదరులైనను నీ బంధువులైనను ధనవంతులకు నీ పొరుగు వారినైనను పిలవవద్దు. వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు కనుక నీకు ప్రత్యుపకారము కలుగును. అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాళ్లను, గుడ్డి పిలువుము, నీకు ప్రత్యుపకారం చేయుటకు వారికి ఏమీ లేదు కనుక నీవు ధన్యుడు వగుదువు. హల్లెలూయా. చాలా మంది చేసే పని ఏంటంటే మా ఇంటికి వస్తే ఏం తెస్తాం, మీ ఇంటికి వస్తే ఏం తెస్తాం అంటారు అనమాట. మీ పాస్టర్ గారు చాలా గొప్ప పని చేస్తారు, ఏంటంటే మంచి వాళ్ళు పిలుస్తారు, ఎవరైనా గొప్ప వాళ్ళు పిలుస్తారు, మళ్ళా మనకి ఏదో వాళ్ళు సహాయం చేస్తారండి. మా ఏరియాలో పెళ్ళిళ్ళకి.
రండి నెక్స్ట్ వెళ్ళమ్మా, రామ వచ్చామ్మా నువ్వు.
పేరు చెప్పండి, పేరు చెప్పండి, వాళ్ళు వస్తారు.
ఎలా చూడమ్మా
మణిగారంట.
గోపారావు గారు
అమ్మ, ఇలా పట్టుకోండి అమ్మా, పక్కన అలా
అటేపు చూడు.
దారి ఉండి అక్కడ లైన్ మనోళ్ళు యూత్ వారు దారి లైన్ క్లీన్ చేయండి.
వచ్చామ్మా.
రాజమణి గారు
గురుస్వామి గారు. ఓకే,
ఎలా చూడమ్మా అమ్మ, ఎలా చూడు, ఎలా చూడు,
సరే సరే సరే.
ధనలక్ష్మి ఎలా చూడమ్మా, ధనలక్ష్మి, ధనలక్ష్మి ఎలా చూడమ్మా,
ధనలక్ష్మి గారు అలా చూడండి, అలా చూడండి. వద్దు, మీకు భోజనాలు ఉన్నాయి. లక్ష్మి గారు,
ఎలా ఉండు ఇప్పుడు,
కావిటి సత్యవతి గారా? మిరియాల లక్ష్మి గారా?
ఎలా చూడమ్మా, ఎలా చూడు, అక్కడ ఉన్నాను ఒకసారి చూడండి, ఎలా ఉందమ్మా పట్టుకోండి ఒకసారి.
వందనాలు.
సత్యం ఎలా చూడమ్మా,
అదే
ఎలా చూడండి సార్.
ఓకే, బాగుంది, ప్రేమ్ బాగుంది.
సమ్మిడి మాణిక్యం గారు, కెమెరా వైపు చూడమ్మా.
ఓకే.
చింతపల్లి నోకరత్నం.
సంఘ ప్రార్థన వల్ల ఖాళీ అయితే ఏడు స్త్రీలు కూడా ఎవడో సిద్ధంగా ఉండండి, ఇలాగా ఎదురు సిద్ధంగా ఉండండి. సాల్మన్ రాజు గారు చెప్తున్నారు. మేరీ కుమార్ గారు,
ఓకే,
మీరు కూడా ఇచ్చేవారుగా తయారవ్వాలండి. రండి.
ఏడిసి లక్ష్మీపురం బాగా మీ ఇద్దరే ఇద్దరేసి ఇచ్చారు అంటే ఆశీర్వాదం అంతే. రా అస్తపర్ణ ముగ్గురు
మారు మనసు
ధనలక్ష్మి శైలు
అయిపోయాక ఎంత ఏడ్చినా
మరణానికి ముందే మార్పులేని జీవితం ఎన్నాళ్ళు, మారు మనసు పొందాలు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. మరి దేవుని యొక్క మహాబాహుళ్య కృపను బట్టి బెరాకా ప్రార్థన మందిర వ్యవస్థాపకులు, United Pastors Prayer Association chairman గారైన దివాకర్ గారి దర్శనం మేరకు ఈ రోజు అనగా 2024 సంవత్సరము ఏప్రిల్ నెల 27వ తారీఖు ఈ శనివారం దినాన్న దాదాపుగా 100 మంది కుష్ఠరోగులకు బట్టలు, భోజనాలు పెట్టడం జరిగింది. ఇది కేవలం దేవుని మహాకృప మాత్రమే. దేవుడిచ్చిన సత్యవాక్యాన్ని చేతపట్టుకొని ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకడి, అటు యాగములు దేవునికి ఇష్టమైనవి అన్న వాక్యాన్ని మరి దేవాది దేవుడు ఆయన హృదయంలో ముద్రించడంతో దాన్ని పట్టుకొని ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రతి నెల ఒక ప్రత్యేకమైన కార్యక్రమం, వృద్ధుల పరిచర్య, అంధుల పరిచర్య, హెచ్ఐవి పరిచర్య, అదేవిధంగా అనాథ పిల్లల పరిచర్య, అదేవిధంగా ప్రతి నెల సేవకులకి సపోర్ట్ అందిస్తూ ఇదంతా కూడా కేవలం ఏ ఇతర దేశాల నుంచి కూడా స్పాన్సరింగ్ రప్పించుకొని చేయట్లేదు, కానీ కేవలం సంఘము, సంఘ ప్రార్థన, దైవజనుల ప్రార్థన, వారి యొక్క దర్శనము, దేవుని కృపతో ఈ పరిచర్య జరిగిస్తున్నాం. ఇంకా ప్రతి సంవత్సరం ఆగక ఇటువంటి పరిచర్యలు అనేక జరిగించాలని మీరందరూ మా కోసం ప్రార్థన చేయాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.